సౌదీ ఎడారిలో అంబాజీపేట వాసి ఆవేదన నన్ను ఇండియాకు రప్పించనంటూ ప్రాధేయపడుతున్న వీరేంద్ర తన సెల్ఫీ వీడియో ద్వారా ఆందోళన వ్యక్తపరుస్తున్న కోనసీమ వాసి అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండలం ఇసుకపూడి గ్రామానికి చెందిన సరిల వీరేంద్ర కుమార్ ఒక ఏజెంట్ ద్వారా ఈ నెల పదివ తేదీన కత్తర్ వెళ్లాడు అక్కడ నుండి అతన్ని సౌదీ అరేబియాకు తీసుకువెళ్లి ఎడారిలో వదిలి ఒంటలకు కాపరిగా ఉంచారు ఒక ఏజెంట్ ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు తీసుకుని నన్ను కత్తర్ పంపించాడని వీడియోలో తెలిపాడు వెళ్లినప్పటి నుండి అతనికి తిండి లేక నీరు లేక అలమటుస్తున్నానని వాపోతున్నాడు మరియు రక్తపు వాంతులతో తన ఆరోగ్యం క్షీణించిందని నన్ను ప్రభుత్వం తిరిగి స్వదేశానికి తీసుకురావలసిందిగా వేడుకుంటున్నాడు నేను ఒక ఏజెంటు ఖత్ర అని చెప్పి ఖత్ర తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చేసారండి ఎడగారులోకి నేను ఈ నెల పదో తారీఖునొచ్చాను అండి కత్రు అక్కడి నుంచి పదకొండో తారీఖున సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడగారులోకి తీసుకొచ్చేశారండి అక్కడ ఆ బాబు నన్ను మూడు నాలుగు రోజులు ఉంచుకుని ఆ సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడారండి ఆడారిలోని నాకు పదకొండవ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగలేదండి రక్తంతో వాంతులు అయిపోతున్నాయి ముక్కులంటే రక్తం వచ్చేస్తుందండి ఇప్పుడు వరకు బాత్రూమ్కి వెళ్ళలేదండి నేను బాత్రూమ్ రావట్లేదండి చాలా ఇబ్బందులు ఎదురు ఎదుర్కొన్నానండి ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి నన్ను ఇక్కడ ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి నన్ను ఇక్కడ తీ ఈ ఈ తీసుకొచ్చిన ఏజెంట్కి నేను వీసాకి లక్ష డెబ్బై వేలు ఇచ్చానండి లక్ష డెబ్భై వేలు అప్పు చేసి ఇచ్చామండి నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ ప్లీజ్ అండి అన్నీ కానీ ఇలా వదిలేదండి పది రోజుల్లో కనుక నేను ఎలా ఉంటే కనుక చచ్చిపోతానండి సరైన తిండి ఉండలేదండి మంచి నీళ్ళు అన్న కానీ నా నీళ్ళు ఉండలేదండి ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది ఇదిగో చూడండి అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి అక్కడ ఉండాలండి అన్నీ వంటలేనండి ఇవన్నీ ఇవన్నీ వంటలేనండి అండి నన్ను ఇక్కడ నుంచి కాపాడండి కొంచెం ప్లీజ్ అండి ఎవరొకరు సాయం చేయండి నాకు ప్లీజ్ అండి